ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మనకి తెలియకుండా మన బ్యాంకు ఖాతాలను అమ్మేసుకుంటున్నారు. అతి తక్కువ ధరలకే మనకి డబ్బులు ఇచ్చి మన ఖాతాలను కొనేసుకుని లక్షలాది కోట్లాది రూపాయల ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. అది కూడా కొన్ని అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. ఫైనల్గా అంతా తెలిసేసరికి చేయాల్సిన జరగాల్సిన ఘోరం అయితే జరిగిపోతుంది. ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వస్తున్న ఇలాంటి విషయాలు ఎక్కడో పక్క రాష్ట్రంలో జరిగాయని అనుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా వచ్చేసారు ఈ సైబర్ నేరగాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవి మొదలైపోయినాయి. ఇప్పటికే మోసపోయిన వాళ్ళు లబోదిబోం అంటున్నారు. దీనికి సింపుల్ ఏముండదు, మీ బ్యాంకు అకౌంట్ నెంబర్ ఇస్తే మీకు 5,000 మీ ఖాతాలో వేస్తాం, లేదంటే 10,000 మీ ఖాతాలో వేస్తాం అంటున్నారు. సరే, బ్యాంక్ అకౌంట్ నెంబరే కదా పోయింది ఉంది అని చెప్పి వాళ్ళు కొంతమంది అమాయకులు ఒక బ్యాంక్ అకౌంట్ ఖాతా ఓపెన్ చేస్తున్నారు. అంతేకాదు, ఆ బ్యాంక్ అకౌంట్కి వాళ్ళు చెప్పిన సిమ్ నెంబర్ అటాచ్ చేయాలని చెప్పి వాళ్ళ పేరు మీద ఒక కొత్త సిమ్ నెంబర్ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఆ బ్యాంక్ ఖాతా వివరాలు ఆ సిమ్ నెంబర్ వాళ్ళు తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి వాళ్ళు ఆపరేట్ చేస్తారు బ్యాంక్ ఆ ఖాతా. అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే బెట్టింగ్ యాప్లకు సంబంధించి, అలాగే గేమింగ్ యాప్లకు సంబంధించి, లోన్ యాప్లకు సంబంధించి ప్రధానంగా అంటే ఎక్కువ క్రికెట్ బెట్టింగుల నుంచి తప్పించుకోవడానికి. ఇప్పుడు తాజాగా ఒంగోలుకు సంబంధించి ఒంగోలులో మన్యానికి సంబంధించిన ఒక మహిళకి ఇలాగే డబ్బులు ఇస్తామని చెప్పి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారట. 5,000 ఇచ్చారంట ఆమెకు. అయిపోయింది. ఆమె డబ్బులు తీసుకుంది, బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసి ఆమె పేరు మీద ఇచ్చేసింది, ఒక సిమ్ కార్డు కూడా ఇచ్చేసింది. అక్కడి నుంచి వాళ్ళు ఆ బ్యాంక్ ఖాతాను ఆపరేట్ చేయడం మొదలుపెట్టారు. దాదాపుగా లక్షల రూపాయల ట్రాన్సాక్షన్స్ అయితే జరిగినాయి. దీంతో ఆమె పేరు మీద పంజాబ్, ఢిల్లీ రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. తీరా ఆమె అడ్రస్ సేకరించి ఆమె దగ్గరికి వచ్చేసరికి ఆమె మొత్తం విషయం చెప్పింది. నాకేం తెలియదు, ఎవరు అడిగితే నేను బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చాను, సిమ్ కార్డు ఇచ్చాను, అంతే తప్ప నాకేం తెలియదు, వాళ్ళు 5,000 ఇచ్చారు అని చెప్పి లబోదిబోం అంది. కానీ ఆమె మీద కేసు అయితే 2 రాష్ట్రాల్లో నమోదైంది. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. సైబర్ నేరగాళ్లు చాలా పగడ్బందీగా డిజిటల్ అరెస్టుల పేరుతో, ఫేక్ యాప్ల పేరుతో, లోన్లు ఖాతాల పేరుతో, బెట్టింగ్ యాప్ల పేరుతో రకరకాలుగా సైబర్ నేరగాళ్లు మోసాలకైతే పాల్పడుతున్నారు. Be alert.